హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను భీమిలి బీచ్కి వచ్చాను. నైట్ నైన్ పిఎం అవుతుంది. ఒక కస్టమర్ని తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఈ వెలిగే లైట్ అయితే light house, Bheemili light house ఇది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. ఆ షిప్పులకి అది తెలుస్తుంది మరి, లైట్ వెలిగిస్తే షిప్పులకి తెలుస్తుంది అనమాట ఇది అని. ఓకేనా గైస్, చూడండి. అలాగే బీచ్ అయితే మొత్తం మీకు చూపిస్తాను. నైట్ బీచ్ ఇది. నైట్ నైన్ నైన్ పిఎం అలా అవుతుంది. కస్టమర్ హోటల్కి వెళ్ళాడు. నేను ఇలా బీచ్ ఒకసారి కవర్ చేసి మీ అందరికీ చూపిద్దామని నేను ఇలా బీచ్కి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, బీచ్ అయితే ఈ రోజులో ఈ రోజు అయితే బీచ్కి ఎక్కువగా ఎక్కువ రాలేదు, కొంచెం ఖాళీగానే ఉంది ఈరోజు అయితే భీమిలి బీచ్. ఆ బీచ్లో ఈరోజు లైట్లు పెట్టారు, ఎందుకంటే వినాయకుడిని కలుపుతారు కదా సముద్రంలో, దానివల్ల లైట్లు పెట్టి అక్కడ క్రైన్ కనిపిస్తుంది కదా, క్రైన్ ద్వారా పోలీస్ సెక్యూరిటీ ద్వారానే తీసుకెళ్ళి బీచ్లో కలుపుతారు. అందుకే లైటింగ్ పెట్టారు ఈరోజు బీచ్లో అయితే. అంటే వినాయకులు ఉన్నంతకాలం బీచ్లో లైటింగ్ పెట్టారు. ఆ కర్రలు కూడా చూడండి, ఎలా పడితే వెళ్ళిపోకుండా సెక్యూరిటీగా భద్రత కోసం కర్రలు కూడా పెట్టారు. పోలీస్ సెక్యూరిటీ అయితే బందోబస్తుగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మన వీడియో చూడండి, అలా ముందుకెళ్దాం. పోలీసులు అయితే బందోబస్తు కూడా ఉన్నారు. ఓకేనా గైస్, అలాగే మన వీడియో నచ్చినట్టయితే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా గైస్, మన వీడియో అయితే మన ఛానల్ అయితే సపోర్ట్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతకుముందు ఆర్కే బీచ్ పెట్టాను, డే బీచ్. ఇది భీమిలి బీచ్ ఓన్లీ నైట్ ఇది. ఓకేనా గైస్, చూడండి. ఇప్పుడే నేనైతే మా నూడిల్స్ తిన్నాను. ఐస్ క్రీమ్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. బీచ్ అయితే చాలా ఖాళీగా ఉంది, ఎక్కువగా జనం కూడా లేరు. ఇంకా సెక్యూరిటీ పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఈ బీచ్కి అలా వెళ్ళిపోతున్నాను ముందుకు కొంచెం. ఇక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఇలా క్రైన్ మీద పెట్టుకెళ్తారు. ఈ వినాయక బొమ్మలన్నీ ఇలా తీసుకెళ్తారు. ఇలా తీసుకెళ్ళి అక్కడ కలుపుతారు ఫ్రెండ్స్. చూడండి, అటు ఇటు వెళ్ళిపోకుండా భద్రత అయితే గట్టిగా పెట్టారు, అదే బాగా సిద్ధంగా పెట్టారు. ఓకేనా చూడండి ఫ్రెండ్స్, పెద్ద వినాయకులు అయితే కలపడానికి క్రేన్ కూడా పెట్టారు.
ఇక్కడైతే నైట్ ఫుడ్ తిన్నందుకైతే నూడిల్స్ ఉంది, ఫ్రైడ్ రైస్, పానీపూరి మాత్రమే అవైలబుల్గా ఉంది. అలాగే స్వీట్ కార్న్ ఉన్నాయి, పానీ అంతే, నూరి మిక్చర్ ఉంది. ఓకేనా గైస్, చూడండి. ఇంకా అలా వెళ్తే భీమిలి బీచ్ ఎక్కడితో ఎండ్ అయిపోతుంది. అలా ముందుకెళ్తే భీమిలి ఊళ్ళోకి వెళ్తాము. నేనైతే మొత్తం తీయట్లేదు, మళ్ళీ నేను మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతాను నా హోటల్ దగ్గరికి. ఓకేనా గైస్, బీచ్ అయితే నాకైతే బాగా నచ్చింది, ఎందుకంటే బాగా ఇప్పుడు లైటింగ్స్ పెట్టి అంతా బాగా చేశారు ఫ్రెండ్స్. ఇదిగో భీమిలి బీచ్ ఆర్చ్ ఇదే. ఇక్కడ ఐస్ క్రీమ్ ఉంది, ఎక్కువ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. బీచ్కి ఈరోజు ఎక్కువగా ఎవరు రాలేనట్లు ఉంది, అందుకే ఖాళీగా ఉంది. టూ డేస్ నుంచి వర్షం ఫుల్గా పడింది కదా, దానివల్ల ఎక్కువగా రాలేనట్లు ఉంది. ఓకేనా friends, bye bye, good night friends.